హాయ్, హలో, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. ప్రతి ఒక్కరికి కాస్మెటిక్స్ పైన ఈ మధ్య చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. అరే నేను అందరికంటే బెస్ట్గా ఉండాలని చెప్పేసి అటు అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే చాలా కాస్మెటిక్స్ పైన ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. కానీ రీసెంట్ టైమ్స్లలో ఎక్కువ ట్రెండ్లో ఉన్న టాపిక్ ఏదంటే permanent makeup. అసలు ఈ permanent makeup నిజంగా వర్క్ అవుతుందా, ఇది ఎలా చేస్తారు ఏంటి అనే ఈ టాపిక్ పైన మాట్లాడిన ప్రస్తుతం డాక్టర్ స్వప్నప్రియ గారు ఉన్నారు, కాస్మెటాలజిస్ట్ అండ్ డర్మటాలజిస్ట్. మేడంతో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, కాస్మెటిక్స్ అనగానే బ్యూటీ అనగానే చాలా కాషియస్ అవుతూ ఉంటారు. అండ్ మీరు ఇక్కడ కాస్మోషూర్లో ఈ ట్రీట్మెంట్ permanent makeup treatment అవైలబుల్లోకి తీసుకొచ్చారు, దాని గురించి కొంచెం వివరించరా మ్యామ్?
సి ఫస్ట్ థింగ్ అండి, permanent makeup అనేది is first not a permanent thing, అది సెమీ పర్మనెంట్ అనే చెప్పాలి. ఎందుకంటే చేసిన what ever మనం చేసే మేకప్ బెటర్ చేసే ఆ మెథడ్స్లో మనం చేసింది after two three years it starts to fade down అండి.
ఓకే
బట్ ఏంటంటే they are projecting it outside as a permanent makeup, but people have to understand దాన్ని కూడా మళ్ళీ రీటచ్అప్స్ అనేది అవసరం పడుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మార్నింగ్ ఐలైనర్ పెట్టుకున్నాము, ఐబ్రోస్ బాగా we have use some powder or something use in a powder brows, దాన్ని మొహం కడుక్కోగానే పోతుంది. బట్ ఇదేంటంటే ఈ సెమీ permanent makeup అనేది it will stay, it doesn't go when you wash your face, కానీ మనం నార్మల్గా చేసుకున్నా కూడా పోతుంది. But after two three years it gets started fading. So ఈ పాయింట్ ఆఫ్ డిఫరెన్సియేషన్ అనేది first people have to understand. ఇది పర్మనెంట్ కాదు, సెమీ పర్మనెంట్ అనే పాయింట్ ఫస్ట్ థింగ్. సో దీనివల్ల ఎంత ఎన్హాన్స్ అవుతుంది, మనకు రిజల్ట్ యాక్సెప్టబులా కాదా అనేది వెరీ క్లియర్ క్లారిటీ ఉండాలి. ఎందుకంటే చేయించుకున్నాక మళ్ళీ నాకు వద్దు అంటే to go back is again you are spending so much money. అంటే దీంట్లో ఒక పిగ్మెంట్ లాగా పెడతాం, మళ్ళీ ఆ పిగ్మెంట్ తీయాలి అంటే మళ్ళీ లేజర్ చేయాలి. సో ఒక క్లారిటీ ఉండాలి, నాకు అది ఇష్టమా లేదా, నాకు అది ఓకేనా అనే క్లారిటీతోనే you have to choose about this option of semi permanent makeup అండి.
ఓకే మేడం, అలాగే చాలామంది మీరు కూడా చూసే ఉంటారు, లైక్ మీరు అన్నట్టు ఐలైనర్స్కి సంబంధించి ప్రతి ఒక్కరి అమ్మాయికి ఐలైనర్, కాజల్ అండ్ అలాగే lip liner, lips lip tint ఉంటే సరిపోతుంది అనుకుంటారు. సో ఆ పర్మనెంట్ ఐలైనర్ వల్ల అంటే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయా వీటి వల్ల?
సి ఫస్ట్ థింగ్ అండి, ఎవరు చేస్తున్నారు అనేది is important, ఎలాంటి పిగ్మెంట్ వాడుతున్నారు అనేది సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే eye is a very sensitive. మనం ఎంత నమ్మింగ్ క్రీమ్ పెట్టినా చేసేటప్పుడు ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోలేదు. ఇప్పుడు వాళ్ళు చేస్తూ ఉంటారు ఆ లైన్ క్రియేట్ చేయడానికి, సడన్గా ఓపెన్ చేశారనుకోండి, ఆ ఇంక్ అనేది మనం ఆ స్కిన్లోకి ప్రొట్రూడ్ చేయాలి అంటే దాన్ని పంపించాలి అంటే will be using some sort of needling techniques అనమాట. ఆ నీడిల్ పొరపాటున ఐలోకి తగిలిందంటే those all things have to be taken proper precaution.
అదే
అంటే ఆ ఇంక్ తగలడం కానీ, అది leakage of the ink into the eye irritation అవుతుందా, అవన్నీ చిన్న చిన్న విషయాలైనా కూడా ప్రాపర్గా తెలుసుకోవాలి. దాని తర్వాతనే మీరు you have to go. మీకు ఏదైనా అలర్జిక్ టెండెన్సీస్ ఉన్నాయి, సో పేషెంట్కి తెలియకుండా అలర్జీ ఉంది, కొంతమంది ఈ బొట్టు బొట్టు బిళ్ళ కూడా అలర్జీ ఉండేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
అవును, ఉన్నారు నిజంగానే.
సో మరి అలాంటి అలర్జీ టెండెన్సీ ఉండే వాళ్ళు వచ్చి నాకు ఐలైనర్ చేసేసండి permanent makeup అంటే no, you are taking a bigger risk.
అండ్ అది చేసుకున్నాక అది పోవడం ఇంకా ఈ ఏరియాలో అయితే ఇంకా చాలా డిఫికల్ట్. అట్లీస్ట్ మనం లేజర్తో రిమూవ్ చేయాలంటే అప్పుడు I lashes కూడా వైడ్ అయిపోతాయి.
అమ్మా.
సో అలాంటివి you have to understand. అంటే ఇది నిజంగా నాకు అవసరమా, నాకు అలర్జీస్ ఉన్నాయా లేదా అనేది క్లియర్గా తెలుసుకున్నాకనే చేసుకోవాలి.
ఓకే. సో డాక్టర్, అంటే ఆ, చాలా మట్టుకు ఇప్పుడు కొన్ని అవుట్ సైడ్ బ్రాండ్స్ అని చెప్పొచ్చు, పర్మనెంట్ మేకప్ని వాళ్ళే చేస్తున్నారు. లైక్ వాళ్ళు నిజంగా సర్టిఫైడా కాదా అనేది వాళ్ళు కస్టమర్స్ కూడా తెలుసుకోవాలని అనుకోవట్లే, because వాళ్ళు డిగ్రీస్ వెనకాల కాస్మెటాలజిస్ట్ని పెట్టుకుంటూ ఉన్నారు. అండ్ అలాగే ఈ మధ్య కొంతమంది లిప్కి సంబంధించి టింట్స్ వేసుకున్న తర్వాత లిప్స్ అనేది బల్జీ అయిపోతున్నాయి అని చెప్పేసి కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. అంటే ఎలా గుర్తుపట్టాలి మేడం వీళ్ళని?
సి, ఫస్ట్ థింగ్ అండి, always dermatologist is a cosmetologist. అసలు కాస్మెటాలజిస్ట్ అనే దానికి ఒక డిగ్రీ లేదండి. It is an extension. అంటే డర్మటాలజీ స్కిన్ గురించి బాగా చదివి ఉంటారు కాబట్టి, అంటే ఎన్ని టైప్స్ ఉంటాయి, వాళ్ళకు ఉండే స్కిన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేవి తెలిసి ఉంటాయి కాబట్టి దాన్ని ఇంకా బెటర్గా ఎన్హాన్స్ చేయడాన్ని కాస్మెటాలజీ అంటారు. కానీ అసలు యాజ్ సచ్ కాస్మెటాలజీకి ఎటువంటి డిగ్రీ కోర్స్ అనేది లేదు. ఓన్లీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఏదో వెళ్ళి ఉన్న స్కిల్స్ని ఎన్హాన్స్ చేసుకుంటారు అంతే తప్ప there is no course of cosmetology. ఏదో సిక్స్ మంత్స్ నేర్చుకుని వచ్చేయంగానే three years to five years కష్టపడి నేర్చుకున్న కోర్స్ని వాళ్ళు ఎప్పుడూ they can't overtake it, they can't understand the basics, and never a cosmetologist is equal to dermatologist. So వాళ్ళు డర్మటాలజిస్ట్ కాకపోతే ఇది you are not considering them even as a cosmetologist. No, అసలు కాస్మెటాలజిస్ట్ అనేది బ్యూటీ పార్లర్ వాళ్ళు కూడా పెట్టేసుకొని దానికి ఒక మీనింగ్ కూడా లేకుండా, అండ్ ఈవెన్ now ఏ డర్మటాలజిస్ట్కి ఆ ట్యాగ్ కాస్మెటాలజిస్ట్ పక్కన పెట్టుకోవాలి అనేది కూడా it is becoming a difficult.
అవును
So procedural dermatologist అనేది we're starting to use the in the place of a cosmetologist అండి.
అవును
ఎందుకంటే this has become so common, even a salon person, even a all X Y Z degrees ఉండే వాళ్ళందరూ కూడా they are portraying themselves as cosmetologist.
అవును పార్లర్ వాళ్ళు
So first thing, only cosmetologist ఉంటే వెళ్ళి చేయించుకోకండి, ఇది చాలా తప్పు. దీనివల్ల మీకు లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు ఆ రోజు ఈజీగా చేతులు దులిపేసుకొని మాకు తెలియదు, మీరు వెళ్ళి ఇప్పుడు డర్మటాలజిస్ట్కి చూయించుకోండి అంటారు. లేదు, కొంతమంది ఏం చేస్తున్నారు, కాస్మెటాలజీ క్లినిక్ అయినా మా దగ్గర డర్మటాలజిస్ట్, విజిటింగ్ డర్మటాలజిస్ట్ ఉన్నారండి, ప్రాబ్లం ఉంటే వాళ్ళు చూస్తారు. సి, ఉన్నారు అంటే చూస్తారు, మరి ఎందుకు why are they not capable of handling it and why are they taking someone's help అండి? సో అండర్స్టాండ్, ఏదో తక్కువ కాస్ట్కి వస్తుంది, అడ్వర్టైజ్మెంట్ చేశారు, వీళ్ళు చాలా ఫేమస్, సెలబ్రిటీస్ ఏదో వెళ్ళారు వాళ్ళ దగ్గరికి అనే రాంగ్ నోషన్తో they are influencing people, they are making a big market, making a space for themselves and trying to divert the patients. And కొంతమంది పాపం తెలియకుండా వాటి కోసం కూడా ఈఎంఐస్ తీసుకొని ట్రీట్మెంట్స్ తీసుకున్న వాళ్ళు కూడా చూశాను.
కాస్ట్తో కూడుకుంది కాబట్టి.
ఆ కాస్ట్ కూడుకుంది, అసలు అది అవసరమా వాళ్ళకి అనేది మనం ప్రాపర్గా అర్థం చేయించి ఇది అవసరమా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ నేను ఇప్పుడు చూ we're telling P R P, even hair cut చేసేవాడు కూడా నేను పిఆర్పి చేస్తానంట.
అసలు అవసరమా ముందు పేషెంట్కి పిఆర్పి? ఆ డిస్కషన్ ఉండదు. అండ్ చేసేస్తాడు, వెళ్తాడు. రిజల్ట్ రాలేదు అంటే మీకు ఏదైనా విటమిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో ఒకసారి వెళ్ళి టెస్ట్లు చేయించుకోండి. అప్పుడు టెస్ట్లు చేయించుకుంటారా, అసలు వీళ్ళకి అవసరమా లేదా, ఆ న్యూట్రిషన్ డెఫిషియన్సీ కరెక్ట్ చేస్తే పిఆర్పి చేసుకోవాలా లేదా అని తెలిసిపోతుంది కదా. అలా కాకుండా ఇలా ప్రతి ఒక్కరు they are taking it for ride, తక్కువ రేటుకి వచ్చేస్తుందని చేయించుకునేవాళ్ళు. అండ్ అసలు మెయిన్ ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఉత్త పిఆర్పి చేసి ఇంకా ఎప్పటికీ మీకు హెయిర్ పడిపోదు ఈ ట్రీట్మెంట్ చేసుకుంటే అని చెప్పేస్తున్నారు. ఇప్పుడు హెయిర్ లాస్ ఎవరికి లేదండి, అందరికీ ఉంది. సో మనకు తెలుసు అవతల వాడు చేస్తాడు, తక్కువ రేట్ ఉంది, ఇది ఒకటే మనం చూస్తున్నాం. No, see it as a big thing. ప్రాపర్గా క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరే వాళ్ళకు ఒక ఎంసీఐ డిగ్రీ రిజిస్ట్రేషన్. అసలు మీకు ఇంకా డౌట్ ఉందంటే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ చూపించండి అడగండి. What is wrong? You are going, you are putting your head, me skin, that is which is more important, you are asking, then find out, find the degrees. ఆ డిగ్రీస్ ఏమీ చెక్ చేయకుండా వెళ్తున్నారు. That is the problem they people are landing up in so many issues.
Okay.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.